శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహ ప్రభువు ఏటికొకనాడు అందరినీ అబ్బురపరిచేటువంటి, ఆనందపరిచేటువంటి నిజరూప దర్శనం మనం చేయబోతున్నాం అక్షయ తృతీయ నాడు రేపు పదవ తారీఖుని. దానికోసమని ఆనాడు నిజరూప దర్శన అంతర అనంతరం చందనోత్తరణమైన తర్వాత, నిజరూప దర్శనమైన తర్వాత, సాయంత్రం సమయంలో సహస్రఘటాభిషేకం అయిన తర్వాత మళ్ళీ తిరిగి చందన సమర్పణం చేయడానికి గాను ఈనాడు అంటే చైత్ర బహుళ ఏకాదశి నాడు చందన స్నాన ముహూర్తం అనేటువంటిది సంప్రదాయం అనూచానంగా వస్తున్నటువంటి సంప్రదాయాన్ని అనుసరించి ఈనాడు చందనం స్నాన ముహూర్తం చేయడం జరిగింది.
యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. అనంతరం స్వామివారి దర్శనానికి బార్లు తీరారు. నారసింహుని నామాన్ని జపిస్తూ పులకితులయ్యారు.